Subscribe to our channel and press the bell icon for the latest updates.
Australia తో జరుగుతున్న 5 వన్డేల సిరీస్లో భాగంగా రాంచీలో శుక్రవారం జరిగిన మ్యాచ్లో Virat Kohli తన 41వ వన్డే సెంచరీ కొట్టాడు. ఇప్పటి వరకు జరిగిన 3 వన్డేల్లో ఇది రెండవది. అంతేకాదు, కంగారులపై ఇది 8వ వన్డే శతకం. 2019లో రన్ మెషిన్కి తన 3వ సెంచరీ సాధించి బ్యాట్ పైకెత్తగానే డ్రెస్సింగ్ రూమ్లో సహచరుల అభినందనలతో పాటు స్టేడియం అంతా హర్షధ్వానాలతో హోరెత్తిపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు Australia పై 50 ఓవర్ల మ్యాచ్లో అత్యధిక సెంచరీలు చేసిన record master blaster Sachin Tendulkar పేరిట ఉండేది. ఇప్పుడు విరాట్ దానిని అధిగమించాడు. అలాగే ఎంఎస్ ధోని, మొహమ్మద్ అజారుద్దీన్, సౌరవ్ గంగూలీ తర్వాత 4000 వన్డే పరుగులు చేసిన నాలుగో కెప్టెన్గా కూడా Virat Kohli మరో ఘనత సాధించాడు. కెప్టెన్గా 66వ వన్డే ఆడుతున్న కోహ్లి తన వ్యక్తిగత స్కోర్ 27కి చేరుకోగానే ఈ మైలురాయిని చేరుకున్నాడు. టీమిండియా వన్డే కెప్టెన్గా Virat Kohli ఇప్పటి వరకు 19 సెంచరీలు చేశాడు. వాటిలో సౌత్ ఆఫ్రికాపై చేసిన 160 not out best స్కోరర్గా ఉంది. వన్డే సెంచరీల్లో కేవలం సచిన్ తర్వాత స్థానంలో ఉన్న కోహ్లి స్వదేశంలో Australia తో ఆడిన 18 వన్డేల్లో 5 సెంచరీలు చేశాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.